చిన్న వెంకరెడ్డి ఫంక్షన్ హాల్ నల్గొండలో సొసైటీ అధ్యక్షులు ఎస్కే హాజీ అధ్యక్షతన అన్ని కులాల పెళ్లిళ్ల మ్యారేజ్ బ్యూరోల జిల్లా సమావేశం జరిగింది. ఇటీ సమావేశంలో నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డి మరియు మున్సిపల్ కమిషనర్ ముసాబ్ అహ్మద్లు ముఖ్య అతిథులుగా పాల్గొని ఇటీ సమావేశం నల్గొండ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నిర్వహించడం శుభప్రదమని మరియు పేదల కూతుళ్లకు సంబంధాల విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మ్యారేజ్ బ్యూరోలు పరిష్కారం చూపించడం మరియు ఇందులో అన్ని కులాల మ్యారేజ్ బ్యూరోలు పాల్గొనడం మంచి కార్యక్రమాన్ని అన్నారు. మా మహిళా పోలీస్ స్టేషన్ లో కూడా విడిపోయిన జంటలను పోలీసులు వారికి నచ్చజెప్పి విడిపోకుండా కౌన్సిలింగ్ ద్వారా ఎన్నో జంటలను కలపడం జరిగిందని, ఈ మ్యారేజ్ బ్యూరోలు ఇలానే ఎన్నో పెళ్లి సంబంధాలు కలిపి నిరుపేద ఆడపిల్లలకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. మ్యారేజ్ బ్యూరోలు ఇటు మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, పేదలందరికీ పెళ్లిళ్లు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సొసైటీ జిల్లా కార్యదర్శి జానీ పాషా, మేవా నేషనల్ కౌన్సిల్ సభ్యులు చాంద్ పాషా, అల్మేవా జిల్లా గౌరవ అధ్యక్షులు ఏకే ఖాన్, జిల్లా ప్రెస్ గౌరవ అధ్యక్షులు ఎండి కాపూర్, గోలి భూపాల్ రెడ్డి, మునీర్ ఖాన్, సుల్తానా శ్రీదేవి, గోలి రజిత, దేవునమ్మ, సస్రీన్, కస్తూరి రాజు, విద్యాసాగర్, శ్రీదేవి, గోలి రజిత తదితరులు పాల్గొన్నారు.
అప్పులు చేసి మరియు చాలా దాదాపు ఇప్పుడు ఒక్కొక్కరు వీడియోలకి 3 లక్షలు మరియు భోజనాలకు ఒక 4-5 లక్షలు, డెకరేషన్కి ఒక 2-3 లక్షలు పెట్టి అప్పులు చేసి పెళ్లి చేసుకుంటున్నారు. ఇలాంటి పెళ్లి చేసుకోవడం వల్ల అందులో గొడవలు అయితే ఆ గొడవల వల్ల ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్కి దారి తీస్తుంది. కాబట్టి సాధారణంగా పెళ్లి చేసుకుని సుఖ సంతోషంగా ఉండాలని, ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్కి దారి తీయొద్దని ఈ సోషల్ వెల్ఫేర్ అసోసియేషన్ కేవలం పెళ్లిల వరకే సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాను.
मैं अक्सर देखता हूँ कि जो झगड़े हो रहे हैं, पेरेंट्स की हौसला अफजाई लड़कियों के लिए ख़ास तौर पे या लड़कों के लिए भी, वो लोग जो गलती करते हैं, कुछ करते हैं, तो उनको सुधारना किस तरह।
అప్పులు చేసి మరియు చాలా దాదాపు ఇప్పుడు ఒక్కొక్కరు వీడియోలకి 3 లక్షలు మరియు భోజనాలకు ఒక 4-5 లక్షలు, డెకరేషన్కి ఒక 2-3 లక్షలు పెట్టి అప్పులు చేసి పెళ్లి చేసుకుంటున్నారు. ఇలాంటి పెళ్లి చేసుకోవడం వల్ల అందులో గొడవలు అయితే ఆ గొడవల వల్ల ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్కి దారి తీస్తుంది. కాబట్టి సాధారణంగా పెళ్లి చేసుకుని సుఖ సంతోషంగా ఉండాలని, ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్కి దారి తీయొద్దని ఈ సోషల్ వెల్ఫేర్ అసోసియేషన్ కేవలం పెళ్లిల వరకే సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాను. ఈ సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాను. ఈ ప్రోగ్రామ్, ఈ అసోసియేషన్ అనేది కేవలం మ్యారేజ్లో మాత్రమే సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాను. ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్ అనేది దీంట్లో సక్సెస్ కావద్దు. ఎందుకంటే ఫ్యామిలీ కౌన్సిలింగ్ అనేది ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటున్నారో వాళ్ళు ప్రేమగా ఉండి ఫ్యామిలీ కౌన్సిలింగ్ వరకు ఈ సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాను. ఈ ప్రోగ్రామ్, ఈ అసోసియేషన్ అనేది కేవలం మ్యారేజ్లో మాత్రమే సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాను. ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్ అనేది దీంట్లో సక్సెస్ కావద్దు. ఎందుకంటే ఫ్యామిలీ కౌన్సిలింగ్ అనేది ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటున్నారో వాళ్ళు ప్రేమగా ఉండి ఫ్యామిలీ కౌన్సిలింగ్ వరకు ఈ
మరియు అదేవిధంగా డాక్టర్ ఖాన్ గారు, పాషా గారు, ఆ తర్వాత హిందూ మ్యారేజ్ బ్యూరో కార్యక్రమము చాలా మంచి కార్యక్రమము. ఎందుకంటే ఈ రోజులల్లో సంబంధాలను చూడాలంటే, మ్యారేజ్ సంబంధాలు చూడాలంటే కష్టమైన పని. వారు ఎట్లుంటారో, ఏం కథనో, వారి బాగోగులేందో బంధువుల ద్వారా మనము తెలుసుకునే వాళ్ళము. ఇప్పుడు ఆ రోజులు పోయినాయి. ఇది నవీన యుగము, అంత సెల్ ఫోన్ యుగము. సెల్ ఫోన్ ద్వారానే అబ్బాయి ఉండు, అమ్మాయి ఉండు, అమెరికాలో ఉంటున్నారు, ఇక్కడ చూసుకుంటున్నారు, అక్కడే పెళ్ళి అయిపోతుంది. కొన్ని ఆన్లైన్లో కూడా చేస్తున్నారు. మనం కొంతమంది బంధువులు అక్కడే ఉండి ఒక 50-60 మంది అక్కడ పెళ్లి చేసుకొని మిగతా వాళ్ళందరూ ఆన్లైన్ వీడియో కాల్ ద్వారా చూడడం జరుగుతుంది. కాబట్టి అలా కాకుండా సంబంధాలను వీళ్ళు ప్రత్యక్షంగా అబ్బాయి దగ్గరికి పోయి వీళ్ళు మ్యారేజ్ బ్యూరో వాళ్ళు వాళ్ళను పరిశీలించి, అమ్మాయికి సంబంధించిన వాళ్ళను పరిశీలించి వాళ్లకు వీళ్ళైతే వాళ్ళ బాగోగులు సెట్ అవుతుందని చెప్పేసి మంచి భవిష్యత్తు ఉంటుందని వీళ్ళు పెళ్ళిళ్ళు చేస్తున్నారు. చేయడమే కాకుండా వీళ్ళు ఈ ఆల్మోమిన్ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు పెళ్ళిళ్ళతో పాటు వాళ్ళకు వచ్చినటువంటి ఏమైనా మనస్పర్ధలు వస్తే రాకూడదని మన కమిషనర్ గారు చెప్పారు. రాకుండా ఉంటే చాలా సంతోషంగా ఉన్నారు. అది మంచి కార్యక్రమం, మంచి పని. రాకుండా ఒకవేళ మనస్పర్ధలు ఏర్పడినప్పుడు ఎవరికైనా భార్యాభర్తలకు వాళ్ళ సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నారు. అటువంటిది మేము పోలీస్ శాఖ తరఫున మా దగ్గర ఉమెన్ పిఎస్ ఉంది. ఉమెన్ పిఎస్ సిఐ గారు, మరి అక్కడ ఉన్నటువంటి మహిళా ఎస్ఐ వాళ్ళందరూ కూడా ఇదే కార్యక్రమాన్ని కౌన్సిలింగ్ చేస్తూ భార్యాభర్తలు విడిపోకుండా కలిసి ఉంటే కలసి సుఖం అనే ఒక మంచి వాళ్ళను ఖచ్చితంగా కలిపి ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. భార్యాభర్తలకు ఎక్కడో ఒకదాన చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి. ఒకే రూఫ్ కింద ఎవరైనా సరే, మీ అందరికీ తెలుసు, అన్నదమ్ములైనా సరే ఒకే ఇంట్లో ఉన్నా ఈవెన్ తల్లిదండ్రులతో కూడా ఎక్కడో ఒకదాన గొడవలు జరుగుతుంటాయి. భార్యాభర్తలు కూడా ఒకే ఇంట్లో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు అయితేనేమి, పిల్లల్ని చదివించాల్సిన ఇబ్బందులు అయితేనేమి, మరి ఇతర కారణాల వల్ల చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ గొడవలను సద్దుమణిగించి వీళ్ళు ఈ ఆల్మోమిన్ సంస్థ ముస్లిం కమ్యూనిటీ కాదు, ఎవరైనా హిందువులు వచ్చినా కానీ చేస్తామని చెప్తున్నారు. చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా భార్యాభర్తల బంధాన్ని మరీ ముందుకు తీసుకెళ్ళాలి, కలిసి ఉంచి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళను కలిసి ఉంచి వాళ్ళ జీవనం ముందుకు సాగేటట్లు ఏర్పాటు చేయాలని అందుకు కృషి చేస్తున్నటువంటి ఆల్మోమిన్ సంస్థను, అదేవిధంగా వీళ్ళు మదర్ మ్యారేజ్ బ్యూరో వాళ్ళను కూడా అభినందిస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ మరియు అతిథులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you అండి.